పాతరోజులు మళ్లీ వచ్చినాయి. అవునా? అంటే మీ రోజుల రైట్. ఇప్పుడు కూడా ఉమ్మడి రాష్ట్రము నాటి నిర్బంధాలు కాంగ్రెస్ బీజేపీ పార్టీల మెడలు వంచుతామంట. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపాటు, రేవంత్ రెడ్డిని నరము లేని నాలిక అంటూ ఘాటు విమర్శలు. తెలంగాణపై కేసీఆర్ దీక్ష చెరగని ముద్ర. నవంబర్ 29న 33 జిల్లాల్లో జిప్పైముల దీక్ష దివాస్ ఘనంగా నిర్వహించాలని ఆ పార్టీ శ్రేణులకు కేటీఆర్ పిలుపు. ఇక్కడ ఏం చెప్తున్నా అంటే ఏమన్నాడు, పాత రోజులు మళ్ళీ వచ్చినాయి, ఇప్పుడు కూడా ఉమ్మడి రాష్ట్రం నాటి సందర్భాలు వస్తా ఉన్నాయి, నిర్బంధాలు వస్తా ఉన్నాయి. ఏమొచ్చినాయి ఆ నిర్బంధాలు? మీ లేక మీ అంతా ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రము కన్నా పదంతలు మోసం చేసిన మోసగాళ్ళు, ధర్నా చౌకులు ఎత్తేసినటువంటి బద్మాషిగాళ్ళు మీరు. ఇళ్లలో పోయి అరెస్ట్ చేసి ఎవరిని కూడా బయటకు వెళ్లకుండా రేవంత్ రెడ్డిని ఇంటి తలపెట్టి తెలంగాణ ఎత్తుకపోచ్చినటువంటి తుచ్చులు మీరు. మీరేం మాట్లాడతారు సన్నాసులారా? మీకెక్కడ జ్ఞానం ఉంది మాట్లాడడానికి? మీకెక్కడ రైట్ ఉంది మాట్లాడడానికి? ధర్నా చౌకులు ఎత్తేసి రాయాలా? ఫ్రీడమ్ లేదా? ఏం మాట్లాడతావా కేటీఆర్? కాంగ్రెస్ బీజేపీ పార్టీల మెడలు వంచుతావు, వచ్చినావు నువ్వు పోయి ఢిల్లీ పోయి నీ మెడలు వంచుతనే, నువ్వు పోయాలా నరేంద్ర మోడీ కాలకాడ నీ మెడలు వంచుతావు అంతే, మెడలు వంచుతాం. కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపాటు, రేవంత్ రెడ్డిని నరం లేని నాలుకే అంటూ నరం రేవంత్ రెడ్డికి ఏమో నరం లేదు, ఈయనకేమో నరం ఉంది, బొక్కు ఉంది నీకు, నీకేమో ఆపరేషన్ చేసి బొక్క చెక్కినట్టు. రేవంత్ రెడ్డికి ఒక్కరికే నరం లేదు, మీ ఇంటి వాళ్ళకి మొత్తం నరాలు అన్ని నరాలే ఉన్నాయి. సిగ్గులేదు అమ్మ, ఏది పడితే అది మాట్లాడతావు. తెలంగాణపై కేటీఆర్ దీక్ష చెరగని ముద్ర. 100% కేసీఆర్ దీక్ష అనేది ముద్ర వేసింది. కేసీఆర్ను ప్రజలు నమ్మిరు. నమ్మిన ప్రజలను నయవంచన చేసినటువంటి ఒక భయంకరమైన పాటలు చేసిన దుర్మార్గుడు కేసీఆర్. ప్రజలు నమ్మిరు. నీ కొంగ జపం, కొంగ జపం తెలుసు కదా, నీళ్ళలో పోయి కొంగ ఉండపోయి ఒంటికాల మీద నిలబడతాయి ఇట్లా కాలు పెట్టి. అరే ఏమైంది కొంగ బావ కొంగ బావ అంటే నాకు జ్వరం వచ్చింది, నేను అంటే చేపలు తినదలుచుకోలే, మాంసాహారం వద్దు, దేవుడు వచ్చి నాకు ప్రత్యక్షమై చేపలు తినొద్దు పాపం, చేపల కప్పలను తినొద్దు అని చెప్పి నాకు చెప్పిండు. ఇప్పుడు మీ దానికి ఎవరు వచ్చినా మిమ్మల్ని తిననీకి వస్తే నేను కావాలి ఉంటా అని చెప్తుంది. ఒక ఒంటికాలు జపం చేస్తుంది, అరే రే రే అని చెప్పి చేపలు మొత్తము కొంగ చుట్టే తిరుగుతుంటాయి, ఇక కొంగ చుట్టే తిరుగుతుంటాయి. ఎందుకు? చాలా మంచిది ఈ కొంగ అని, ఈ కొంగ మంచిది మమ్మల్ని తినతాట్లే అని తిరుగుతుంటే ఈ జపం చేసినటువంటి కొంగ ఒకదానికి తెలియకుండా ఒకదాన్ని లట్కు లట్కు మొత్తం మింగి వినకాడికి సాఫ్ చేస్తుంది. అట్లా తెలంగాణ ప్రజలు నీ దీక్ష చూసి నమ్మి నిన్ను కథం, నిన్ను నమ్మి నీ ఎంట తిరిగిరు. నువ్వేం చేసినావు? నట్టేయటం వచ్చినావు, భూములు కథం చేసినావు, ఉద్యోగాలు కథం చేసినావు, ఇలా అప్పుల రాష్ట్రం చేసినావు, విద్యుత్ వ్యవస్థలను నాశనం చేసినావు, అన్నీ ఆగమైపోయినాయి. ఏమున్నది ఈడ? అన్నీ ఆగమైపోయినాయి. ఏమున్నదా ఈడ?
రేవంత్ రెడ్డి నరం లేని నాయకుడు. తెలంగాణపై కేసీఆర్ దీక్ష చెరగని ముద్ర, ఇది కరెక్టే. కానీ ఆయన ఇప్పుడు తెలంగాణపై కేసీఆర్ది చెరగని ముద్రనే, ఆయన మోసం చేసింది కూడా, ప్రజలను నయవంచన చేసిన 10 సంవత్సరాలు కూడా ఒక మోసపూరితమైనటువంటి ముద్రనే. ఈ రెండు సమానంగా అయినాయి, ఈ రెండు సమానమైనవి, అందులో డౌట్ లేదు. నవంబర్ 29న 33 జిల్లా కేంద్రాల్లో దీక్ష దివాస్. ఓకే, మంచిదే, ఘనంగా నిర్వహించాలని పిలుపునిచ్చాం, మంచిదే అది కూడా.